Hello guys, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో గోంగూర పచ్చిరొయ్యల కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. శుభ్రం చేసిన గోంగూరని అయితే తీసుకోండి. ఒక గిన్నెలోకి ఈ గోంగూరని తీసుకుని పొడుగ్గా కట్ చేసిన 2 పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. కొన్ని నీళ్ళను వేసుకోవాలి. గోంగూరను మెత్తగా ఉడికించుకోవాలి. శుభ్రం చేసిన పచ్చి రొయ్యల్లో కొంచెం పసుపును వేయాలి. రుచికి సరిపడినంత సాల్ట్ను వేయాలి. ఒక స్పూన్ కారాన్ని వేయాలి. మొత్తాన్ని ఒకసారి కలుపుకోవాలి. తరువాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి మనం మ్యారినేట్ చేసుకున్న పచ్చి రొయ్యలను అయితే ఉడికించుకోవాలి. వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత పచ్చి రొయ్యలను పక్కన పెట్టుకోవాలి. మనం ఉడికించుకున్న గోంగూరని చూపిస్తున్న విధంగా మెత్తగా రుబ్బుకోవాలి. పచ్చి రొయ్యలు ఉడికించుకున్న ప్యాన్లోనే కొంచెం ఆయిల్ వేసి చిన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయని యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పును కూడా యాడ్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఉడికిన తర్వాత మనం టమాటా ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత సరిపడినంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే 2 స్పూన్ల కారాన్ని అయితే వేసుకున్నాను. ముందుగా ఉడికించుకున్న పచ్చిరొయ్యలను అయితే యాడ్ చేసుకుని ఈ మొత్తాన్ని కలుపుకోవాలి. ముందుగా ఉడికించుకున్న గోంగూరను అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని నీళ్ళు కూడా వేసుకుని మొత్తం ఉడికించుకోవాలి. గుర్తుపెట్టుకోండి, ఉల్లిపాయలు బాగా వేగితేనే ఇది టేస్టీగా ఉంటుంది. లేదంటే ఉల్లిపాయలు పచ్చి పచ్చిగా తగులుతాయి. కాబట్టి కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకుని మొత్తం ఉడికించుకుని దించేసుకోవడమే. ఎంతో ఈజీ అండ్ టేస్టీ అయిన పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Thank you for watching.